Mangalagiri రాజు సెంటర్ సమీపంలోని రామనాథం చిన్నకోటయ్య శివపార్వతమ్మ సేవా ఆశ్రమంలో 5 రోజుల పాటు ఏకల్ అభియాన్ ఉత్తరాంధ్ర సంభాగ్ క్షమాత వికాస్ వర్గ్ శిక్షణా తరగతులు జరుగుతున్నాయి. జూన్ 7 శుక్రవారం ప్రారంభమైన ఈ శిక్షణా తరగతులు 11వ తేదీ మంగళవారం వరకు జరుగుతాయి. శిక్షణా తరగతుల ముఖ్య ఉద్దేశం హిందూ ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో పాటు పేద విద్యార్థులకు విద్యను బోధించడం. శిక్షణా తరగతుల్లో భాగంగా ఉదయాన్నే నగర సంకీర్తన కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చాలా మంది అనేక రకాలైనటువంటి ఒక 2 కిలోమీటర్లు మనిషికి శారీరకంగా చాలా అవసరం అన్నమాట. ఇప్పుడు ఎక్కడుందండి సార్? అంతరించిపోయింది. అన్ని ట్రాక్టర్లే, అన్ని మిషనర్స్లే. కనీసం ఇక్కడి నుంచి బాత్రూమ్ పోవాలన్నా కూడా బయట అయిపోతా ఉంది. ఎక్కడ మనిషికి శారీరకంగా అంటే ఎటువంటి రోగాలకు దూరంగా ఉండాలి అంటే మనిషి శారీరకంగా పిల్లలకి అప్పుడు చిన్నపిల్లలు అప్పుడు మేము ఏం చేసేవాళ్ళం, తయారు చేసేది, తర్వాత కొన్ని ఇంకా రాకెట్ మాదిరి తయారు చేసేది, మట్టి ఉండలతో చిన్న చిన్న దాన్ని తయారు చేసేది. ఒక్కొక్క సబ్జెక్టుకి సంబంధించి కనీసము దాని ముఖ్య ఉద్దేశం ఏంటి, ఏకల్ విద్యాలయ యొక్క స్వరూపం.
ఏకల్ అభియాన్ ఉత్తరాంధ్ర సంభాగ్ కార్యదర్శి కె శంకర్రావు, విజయవాడ జోనల్ అధ్యక్షుడు రామనాథం వెంకటేశ్వరరావు, మంగళగిరి అధ్యక్షుడు మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి, గౌరవాధ్యక్షులు ఆక్రాతి శంకర్రావు, మహిళా అధ్యక్షురాలు ఆలపాటి రాధిక, వడ్లమూడి వెంకయ్య చౌదరి, మునగపాటి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొంటున్నారు. ఈ శిక్షణా కార్యక్రమానికి ఏకల్ పాఠశాల టీచర్లు వివిధ జిల్లాల నుంచి విచ్చేశారు.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఏకల్ అభియాన్ సంస్థ ఉత్తరాంధ్ర బాగ్ ఆధ్వర్యంలో ఈరోజు ఉత్తరాంధ్ర అంటే శ్రీకాకుళం నుంచి గుంటూరు జిల్లా వరకు ఉన్న వివిధ శాఖలకు సంబంధించిన సంచ్ ప్రముఖులు, ప్రతిక్షణ ప్రముఖులు, ఇంకా వివిధ బాధ్యతల నిర్వహణలో ఉన్న ఏకల్ అభియాన్ కార్యకర్తలందరికీ శిక్షణా తరగతులు ఈ నెల 7వ తారీఖు నుంచి 11వ తారీఖు మంగళవారం వరకు నిరవధికంగా నిర్వహిస్తున్నాము. ఇక్కడ మంగళగిరిలోని రామనాథ్ చిన్నకోటయ్య శివపార్వతమ్మ గారి రుద్ర సేవాశ్రమంలో. ఈ యొక్క సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశము చదువు, సేవ, సంస్కారం. చదువు, సేవ, సంస్కారం చిన్నపిల్లల్లో అంటే 5 సంవత్సరాల నుంచి 11, 10, 11 సంవత్సరాల వయసు పిల్లల వరకు వాళ్ళకి ముందు బోధన ద్వారా ఈ సంస్కారాలు నేర్పడం కొరకు ఏకల విద్యా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో ఒక టీచర్ అంటే ఆచార్యులు, మేము ఉపయోగించే పదము మా వాడిక భాషలో టీచర్ అంటారు. వారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో ఒక స్కూల్ నిర్వహిస్తున్నాము. ప్రతి గ్రామంలో ఉన్న పిల్లలకి వాళ్ళకి హోంవర్క్తో పాటు ఈ సేవా సంస్కారాలు, భారతీయ విజ్ఞాన సంస్కారాలు, అనేక విషయాలు వాళ్ళకి బోధన జరుగుతుంది. ప్రతిరోజు నిత్యం జరుగుతుంది. ఈ నిరవధికంగా అన్ని రోజులు సెలవులు లేకుండా నిర్వహణ చేస్తుంటే ఈ సంస్థ ద్వారా ఈ ఆచార్యులు నిర్వహిస్తున్నారు. ఈ ఆచార్యులు అందరికీ ఈ 30 మంది ఆచార్యులు కలిపి ఒక సంచు ప్రముఖ ఉంటారు. ఆ సంచు ప్రముఖ వాళ్ళకి సహకారంతో ప్రతిక్షణ ప్రముఖులు ఉంటారు. ఇంకా వివిధ బాధ్యతలు నిర్వహించే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ శ్రీకాకుళం జిల్లా నుంచి గుంటూరు జిల్లా వరకు ఉన్న కార్యకర్తలకు గత నిన్నటి నుంచి మొత్తం 5 రోజులు శిక్షణా తరగతులు మన ఇక్కడ ఆశ్రమంలో నిర్వహిస్తున్నాము. అలాగే ఈ శిక్షణా తరగతుల్లో ప్రతిరోజు ఉదయం నగర సంకీర్తన కార్యక్రమం ఉంటుంది. గ్రామ పట్టణ వీధుల్లో కొంత భాగం వెళ్ళి మన భారతీయ శాస్త్రాల గురించి, సమాజ హిందూ ధర్మం గురించి ప్రచారం చేయడం ఒక అంశం ప్రతిరోజు ఉదయం. తదుపరి ఈ కార్యకర్తలకు శిక్షణా తరగతులు ప్రారంభమవుతాయి. శిక్షణా తరగతులు ఉదయం నుంచి నిరవధికంగా సాయంత్రం 5 గంటల వరకు నిర్వహిస్తాము. అనంతరం మళ్ళీ మరలా దేవాలయంలో సత్సంగం ఉంటుంది. ప్రతిరోజు సత్సంగం ద్వారా ప్రజలకు హిందూ ధర్మం గురించి విశ్లేషణగా, వివరణగా వాళ్ళకి తెలియపరుస్తూ సత్సంగంలో గ్రామ ప్రజలందరికీ తెలియపరుస్తాం ఈ కార్యక్రమంలో భాగం. అలాగే మొత్తం 5 రోజులు నిర్వహిస్తున్నాము. ఈ సంస్థకు నేను విజయవాడ కేంద్రంగా, అంటే విజయవాడ ఆంచల్ అంటారు మన వాడిక భాషలో, జోనల్, విజయవాడ జోనల్కి నేను అధ్యక్ష బాధ్యత నిర్వహిస్తున్నాను. జై శ్రీరామ్, ధన్యవాదాలు.